వర్యులు స్వర్గీయ కృష్ణంరాజు గారి జయంతి సందర్భంగా ఈరోజు భీమవరం రావడం జరిగింది. వారు ఆశయాల్ని కొనసాగించి ఈరోజు వైద్య శిబిరాన్ని, ఎందుకంటే ఇది చాలా ప్రతిష్టాత్మకమైన వైద్య శిబిరం. ఎందుకంటే డాక్టర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు వారు ఎవరైతే డయాబెటిస్ షుగర్ వ్యాధిస్తులు ఉన్నారో ఏదైనా వారికి చెయ్యి కానీ కాలు కానీ తీసిన పరిస్థితి ఉంది. ఆ మందులతోటే వారు వైద్యం చేస్తారని వారికి తెలియడం అనేది మంచి పరిణామం. నిర్వహణకి శ్యామలాదేవి గారు, మేడం గారు నిర్వహణ చేయడం శుభ పరిణామం. ఇలాగే వారు ఆశయాల్ని నిరంతరం కొనసాగించాలని మా కుటుంబ సభ్యులతో పాటు అదే సమయంలో ఆయన అభిమానులు కానీ వారిని ఆదరించే ప్రజలు కానీ అందరూ కూడా ప్రతి ఏడాది ఇలాగే జరగాలని, ఇలాగే జరుగుతుందని కోరుకుంటూ, యాక్చువల్గా మా శ్యామలాదేవి గారు మా విజయనగరం బిడ్డ కనుక మేము ఈరోజు వారు కార్యక్రమానికి వచ్చి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా కార్యక్రమానికి హాజరవడం చాలా సంతోషం. ఇలాగే ఈరోజు భవిష్యత్తులో కూడా ప్రతి కార్యక్రమానికి మాకు ఆహ్వానం వస్తుంది. వచ్చినా రాకపోయినా మేము మా బిడ్డగా మేము వచ్చి వారితో పాల్పంచుకోవడం తెలియజేస్తున్నాం. Thank you.